ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు నలభైవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము నలభై ఒకటవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు హనుమంతుడు ప్రమదావనమును అంటే అశోక వాటికను ధ్వంసము చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. జై శ్రీరామ్. సీతాదేవి తన కడ సెలవు తీసుకుని వెళ్ళబోవచ్చున్న హనుమంతుని ఎడ పూజ్యభావముతో కృతజ్ఞతాపూర్వకముగా ఆయనను కొనియాడెను. పిమ్మట ఆ వానరోత్తముడు ఆ ప్రదేశము నుండి కొంత దూరము వెళ్ళిన పిమ్మట ఇట్లు ఆలోచించసాగాను. సీతాదేవిని దర్శించుట అను ఒక కార్యము ముగిసినది. ఇంకను చేయవలసిన కార్యము ఇంకొంచెము మిగిలియున్నది. చతురోపాయములలో మొదటి మూడింటిని అంటే సామ దాన భేదోపాయములను పక్కన పెట్టి నాలుగవది యగు దండోపాయమును మాత్రమే ఆశ్రయించుట యుక్తమని తోచుచున్నది నాకు. రాక్షసుల కడ సామోపాయము పనిచేయదు. ఇక ధనమదాంధుల ఎడ దానము నిష్ప్రయోజనము. బలగర్వితుల విషయమున భేదోపాయమునకు తావులేదు. ఇంకా నా పరాక్రమమునకు పని చెప్పుటయే సమంజసము. ఇప్పుడు ఈ కార్యమునందు పరాక్రమమును చూపుటయే సరి అయిన ఉపాయమని నా నిశ్చితాభిప్రాయము. ఏలననగా ప్రముఖులైన రాక్షస యోధులందరూ రణరంగమున హతులైనచో మిగిలిన వారు ఏదో ఒక విధముగా సులభముగానే చల్లబడుదురు. అప్పగించబడిన కార్యము సాధించి దానికి భంగము వాటిల్లకుండా మరి ఎన్ని కార్యములనైనను సాధించవచ్చును. అట్టివాడే నిజముగా కార్యదక్షుడు. కార్యమదంతైనా స్వల్పమైనదైనను దానిని సాధించుటకు పెక్కు ఉపాయములుండును. వాటినన్నింటినీ ఎరింగిన వాడే యథార్థముగా కార్యసమర్థుడు. నేను ఇక్కడనే శత్రుబలమునకు మనవారి బలమునకు యుద్ధ నైపుణ్యమునందలి తారతమ్యములను బాగుగా తెలుసుకొనుట యుక్తము. పిమ్మట కృతనిశ్చయుడనై సుగ్రీవుని కడకు వెళ్ళినచో అప్పుడు ప్రభు శాసనమును చక్కగా నెరవేర్చిన వాడు నగుదును. ఇప్పుడు నాకు రాక్షసులతో తీవ్రమైన యుద్ధము సులభముగా సంభవించునట్లు చూడవలెను. అప్పుడే ఆ రావణుడు యుద్ధమును తన వారి బలమును నా బలమును వాస్తవముగా తెలుసుకొనగలడు. కావున రావణుడిని వాని మంత్రులను సైన్యమును అనుచరులను యుద్ధమున ఎదుర్కొని వాని శక్తి సామర్థ్యములను మనస్సులోని ఆలోచనలను బాగుగా ఎరింగి తృప్తిగా తిరిగి వెళ్ళెదను. క్రూరుడైన రావణుడి యొక్క ఈ అశోకవనము శ్రేష్టమైనది, నందనవనములతో సమానమైనది. బహువిధములైన చక్కని వృక్షములతోడను లతలతోడను కూడి నయనానందకరముగా మనోజ్ఞముగా నున్నది. ఎండిపోయిన వనమును అగ్ని భస్మమునర్చినట్లుగా నేను ఈ వనమును ధ్వంసము చేసెదను. ఇది పాడైపోయిన వార్తను విన్న వెంటనే దశాననుడు కుపితుడగును. పిమ్మట అశ్వములతోనూ రథములతోనూ ఏనుగులతోనూ త్రిశూలములు నల్లని ఇనుప పట్టిసములు మొదలగు ఆయుధములను ధరించి కాల్బలములతోనూ కూడిన గొప్ప సైన్యమును రావణుడి ఇచ్చటికి పంపును. అప్పుడు ఒక మహాయుద్ధము జరుగును. తీక్షణమైన పరాక్రమము గల ఆ రాక్షస యోధులతో రణరంగమున నేను ఎదురులేని ప్రతాపములతో పోరాడి ఆ రావణ ప్రేరిత బలమును హతమార్చి హాయిగా సుగ్రీవుని సన్నిధికి చేరగలను. అనంతరము తీవ్రమైన పరాక్రమము గల మారుతి విజృంభించిన వాడై పెనుగాలి వలె అత్యంత వేగముతో బలమును వృక్షములను పెకిలించి వేయనారంభించాడు. పిమ్మట మహావీరుడైన హనుమంతుడు మదించిన పక్షుల కలకల రావములతోనూ వివిధములగు వృక్షములతోనూ లతలతోనూ వెలసిల్లుచున్న ఆ ప్రమదావనమును అంటే అశోక వాటికను భగ్నము చేసెను. ఆ వనమునందలి వృక్షములన్నీయు పూర్తిగా నేలమట్టమాయెను. సరస్సులు పాడైపోయెను. క్రీడా పర్వతములన్నీయు నుగ్గునుగ్గాయెను. అప్పుడు ఆ వనము ప్రాణము లేని దేహము వలె శోభావిహీనమయ్యెను. ఆ అశోకవనము కలవరపాటునకు లోనై వివిధములగు పక్షులు వికృత ధ్వనులతో నిండిపోయెను. అచటి జలాశయములు చిన్నాభిన్నములాయెను. ఎర్రటి చిగుళ్ళు వాడిపోయెను. వృక్షములు లతలు నేలకూలెను. కారు చిచ్చుచే బుగ్గి అయిపోయినట్లుగా ఆ వనము నిస్తేజమాయెను. ఆధారములను కోల్పోయిన ఆ తీగలు నిరాశ్రయములై విహ్వలయైన స్త్రీల వలె కళదప్పియుండెను. హనుమంతుడు విజృంభించుటచే తత్ప్రభావమున ఆ వనములందలి పొదరిండ్లు చిత్రశాలలు అతలాకుతలమాయెను. అందలి మహాసర్పములు పెద్ద పులులు మొదలగు క్రూర జంతువులు ఆర్తధ్వనులు చేయసాగెను. క్రీడాపర్వత గుహలు ఇతర గృహములు పూర్తిగా దెబ్బతినెను. ఈ కారణముగా ఆ సుందరవనము తన పూర్వ వైభవమును పూర్తిగా కోల్పోయెను. సీతాదేవిని ఆదుకునుటకై వచ్చిన ఆ కపీశ్వరుని బల ప్రభావముచే రావణుడి అంతఃపుర కాంతల విహారార్థమై ఏర్పడిన ఆ అశోక లతా సమూహాలతో కళకళలాడుతున్న ఆ వన ప్రదేశము శోకమున మునింగిన స్త్రీలతో కూడినదై నిస్తేజమై ఒప్పెను. ఆ కపీశ్వరుడు మిక్కిలి బలశాలి అయిన రావణుడి మనస్సును క్లేశపడినట్లుగా వనమును భంగపరచెను. పిమ్మట మహాబలశాలురైన పెక్కుమంది రాక్షసయోధులతో ఒంటరిగా పోరాడదలిచిన వాడై అతడు ఉత్సాహశక్తితో ఒప్పారుచు ఆ వన ముఖ ద్వారముపై నిలిచి శత్రువుల రాకకై ఎదురుచూచుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై ఒకటవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.